ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో పోలింగ్ శాతం కూడా పెరిగింది. దీంతో కౌంటింగ్ పై ఆసక్తి పెరగడానికి ఇది ఒక రీజన్ గా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై జనవరిలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో మొత్తంగా డెబ్బై పాయింట్ రెండు ఆరు శాతం పోలింగ్ నమోదైంది. కానీ ఇప్పుడు డెబ్బై మూడు పాయింట్ సున్నా ఒకటి శాతం ఓటింగ్ నమోదైంది. ఏడు కార్పొరేషన్లలో అరవై ఆరు పాయింట్ సున్నా ఐదు శాతం పోలింగ్ నమోదైంది. నూట పదహారు మున్సిపాలిటీల్లో డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పోలింగ్ రికార్డైంది. అత్యధికంగా చౌటుప్పల్లో తొంభై ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి శాతం పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది శాతం నందికొండ మున్సిపాలిటీలో నమోదైంది. ఇక కార్పొరేషన్లలో నల్గొండలో అత్యధిక పోలింగ్ నమోదైంది. నిజామాబాద్లో అత్యల్పంగా పోలింగ్ రికార్డైంది. పెరిగిన పోలింగ్ శాతం తమకే కలిసొస్తుందని పార్టీలు లెక్కలేసుకుంటున్నాయి. పంచాయతీ ఎన్నికల తరహాలోనే ఇక్కడ కూడా తామే అత్యధిక స్థానాలు గెలుచుకుంటామని, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలోనూ ఎక్కువ శాతం తామే విజయం సాధిస్తామని కాంగ్రెస్ పార్టీ ధీమా వ్యక్తం చేస్తోంది. మరోవైపు తాము అనుకున్న దానికంటే మెరుగైన ఫలితాలు వస్తాయని బీజేపీ, brs కూడా భావిస్తున్నాయి. అయితే చాలా చోట్ల అన్ని పార్టీల అభ్యర్థులు, పలు చోట్ల స్వతంత్ర అభ్యర్థులు పోల్ మేనేజ్మెంట్ పై ఫోకస్ చేయడంతో ఎన్నికలు హోరాహోరీగా సాగాయి. దీంతో ఓట్ల లెక్కింపుపై పార్టీలతో పాటు ప్రజల్లో కూడా ఉత్కంఠ నెలకొంది. ఈ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలవాలని మూడు ప్రధాన పార్టీలు గట్టిగా పనిచేశాయి. చాలా చోట్ల బలమైన అభ్యర్థుల్ని బరిలోకి దింపాయి. ముఖ్య నేతలు పలు చోట్ల ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్నారు. దీంతో బరిలో నిలిచిన అభ్యర్థులంతా దాదాపు ప్రతి ఒక్క ఓటర్తో టచ్లో ఉన్నారు. తమకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కారణంగానే గతంతో పోలిస్తే ఈసారి మరింత ఎక్కువ శాతం పోలింగ్ నమోదైనట్లు స్పష్టమవుతోంది. పెరిగిన ఓటింగ్ శాతం తమకే కలిసి కలిసొస్తుందని అన్ని పార్టీలు లెక్కలు వేసుకుంటున్నా ఫైనల్గా అది ఎవరికి అడ్వాంటేజ్ అవుతుంది అన్నది మరికొన్ని గంటల్లో తేలిపోతుంది.